అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట రైతన్నలందరికీ కూడా. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు కొన్ని కారణాల వలన అయితే ఈ డబ్బులు అయితే వాయిదా పడుతూనే వస్తుంది. ఇక మనకు రైతులకు కొంతమంది రైతులైతే ఖచ్చితంగా ఈ కార్డులు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కొంతమందికి అయితే పూర్తిగా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే రద్దు చేస్తున్నారు. ఏ రైతులకు రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారు, మనకు ఏ పథకాల ద్వారా అంటే ఈ రైతులకు ఎందుకు ఈ డబ్బులు అనేది రావట్లేదు, అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏ తేదీన విడుదల చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి, వీడియో కిందనే ఉంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో అనేది మీరు షేర్ చేయొచ్చు. అంటే వాట్సాప్ ద్వారా లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ముందుగా వీడియోను షేర్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అంటే ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలని అన్ని పథకాలకు సంబంధించిన సమాచారం మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే గతంలో rythu bharosa pm Kisan అనమాట. ఇక ఆ యొక్క rythu bharosa పథకాన్ని తీసేసి ఆ rythu bharosa పథకం స్థానంలో annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక rythu bharosa ద్వారా గత ప్రభుత్వం కేవలం రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక్కడ అన్నదాత సుఖీభవ కింద మన కొత్త ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు సంవత్సరానికి మొత్తం ఇరవై వేల రూపాయలనైతే ఏపీ cm Chandrababu Naidu గారు రైతన్నలకు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూసుకుంటే మనకు ఎన్నికల మనకు ఎన్నికలంతా అయిపోయాయి, ప్రభుత్వం ఏర్పడి నెల రోజుల పైన అయితే అయింది. ఇక ఈ నేపథ్యంలో మనకు రైతన్నలందరూ కూడా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ నడుస్తుంది కదా, రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మన ప్రధానమంత్రి గారు మోడీ గారు మనకు ప్రధానమంత్రిగా స్వీకారం చేసిన అనంతరం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడవ విడత నిధులపైన అయితే ఆయన తొలి సంతకం చేశారు. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారికి ఈ పంట పెట్టుబడి కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రెండు వేల రూపాయలను విడుదల చేసేసారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద రెండు కలిపి ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇక అలా చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ కింద మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సింది. ఇందులో మొదటి విడత ఏడు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులైతే పంటలు వేసుకోవడానికి మనకు ఇవ్వాల్సిందనమాట. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు ఎప్పుడెప్పుడు అని చూస్తున్నా కూడా రైతులకైతే మనకి ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదనమాట. ఇక పథకం అయితే ఉందండి, పథకం లేదనుకోవద్దు. వీడేంటి పథకం లేకపోయినా కూడా చెప్తున్నారు అనుకుంటారేమో, పథకం ఉందండి. ఇక డేట్ అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. అంటే మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు, అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా మాకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు అందుతాయని రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేయట్లేదు. ఇక ఎందుకు ఫిక్స్ చేయట్లేదని చూస్తే ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉందండి. ఆర్థికంగా మనకు నిధుల కొరత అయితే ఉందని ఈ యొక్క నిధులన్నీ కూడా సమకూర్చుకోవడం పనిలో అయితే ఉంది. ఇక ఆర్బీఐ ద్వారా మనకు డబ్బులను అయితే సేకరించే పనిలో ఉంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక డబ్బులు వచ్చిన వెంటనే కూడా రైతన్నలకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఇక చాలా మందికి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బును రద్దు చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగిందండి. ఇక ఇప్పటికే చాలా మంది కేంద్ర ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసినా కూడా చాలామంది ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. ఈ యొక్క ఈకేవైసీ చేసుకుని రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడవని వారిని ఈ పథకం నుంచి తీసేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక ఖచ్చితంగా ఇదే నియమం కూడా మన అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వ పథకానికి కూడా వర్తిస్తుంది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఎవరైనా సరే అర్హత లేకుండా కూడా మీ యొక్క గత ప్రభుత్వ సిఫారసుల మేరకు ఈ rythu bharosa అంటే గతంలో rythu bharosa కదా, ఈ పథకాన్ని డబ్బులు కనుక మీరు పొందుతూ ఉంటే మీకు అందరికీ కూడా రద్దు చేస్తున్నారండి. అలాగే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. ఇలా పూర్తి చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ డబ్బులు అయితే అందుతాయి. ఇక అంతేకాకుండా మనకు చాలామంది రైతులైతే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తుంటే కూడా చాలామందికి పడే అవకాశం లేదండి. ఇక దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. అనర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఎందుకు రాలేదు, ఏ కారణం చేత మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఆగిపోయాయని ప్రభుత్వం అయితే ఒక లిస్ట్ అనేది రెడీ చేయబోతోంది. దాంట్లో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా రాదండి. ఇక అంతేకాకుండా చాలామంది రైతన్నలు మన రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతుల కింద చాలామంది భూములు ఉన్నటువంటి వారిని వారిని అడిగి వాళ్ళు కౌలుకు తీసుకుని ఏదైనా పంటలు అయితే పండిస్తూ ఉన్నారనమాట. ఇక అటువంటి కౌలు రైతులకు కూడా న్యాయం చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంది. ఇక ఎవరైతే మనకు కౌలుకు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో అటవీ భూములు కానీ, దేవాదాయ భూములు కానీ, మామూలు రైతుల భూములు కానీ, అలాగే వీళ్ళందరూ కూడా తప్పకుండా ఏం చేయాలంటే సిసిఆర్సి కార్డులు అనేటివి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క సిసిఆర్సి కార్డులు ప్రస్తుతం రైతు భరోసా కేంద్రం అంటే ఇప్పుడు రైతు సేవా కేంద్రం, గతంలో రైతు భరోసా కేంద్రం, ఈ రైతు సేవా కేంద్రాల వద్ద అందుబాటులో ఉన్నాయండి. ఇక మీరు అక్కడికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా విఆర్ఓ గారి లాగిన్లో మీరు యొక్క సిసిఆర్సి కార్డులు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సిసిఆర్సి కార్డులు కనుక మీరు తీసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. కౌలు రైతులకు కూడా మామూలు రైతుల మాదిరి మీకు తొమ్మిది వేలు అంటే మొదటి విడత తొమ్మిది వేలు ఇస్తారు. ఇక పూర్తిగా సంవత్సరం అంతా కూడా ఇరవై వేల రూపాయలు మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ యొక్క సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆ భూ యజమాని యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క అంటే కౌలుకు చేస్తున్నటువంటి మీరు కాబట్టి మీ యొక్క Aadhaar card xerox, bank account xerox అనేది ఇచ్చి రైతు సేవా కేంద్రాల్లో మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ కార్డులు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డులు వచ్చిన వెంటనే కూడా మీకు కూడా అందరు రైతులతో పాటు మొదటి విడత తొమ్మిది వేలు వస్తుంది. తర్వాత మిగిలిన విడతల్లో కూడా పూర్తిగా ఇరవై వేల రూపాయలు మీకు కూడా అందిస్తామని సీఎం cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక మనకు చాలా మందికి రద్దు కాబోతుందండి ఈ annadata sukibhava. ఆ వారి లిస్టు కూడా త్వరలోనే విడుదలవుతుంది. అప్పుడు మరొక వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.